హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో చూడండి, మునగాకు ఫ్రై చేసిన ఫ్రెండ్స్. హెల్త్కి ఎంతో మేలు చేసే ఈ మునగాకునైతే మీరు ఒక్కసారి ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. హెల్త్కి చాలా మంచిది కాబట్టి, కాల్షియం లేకపోయినా మోకాళ్ళ నొప్పులు ఉన్నా కూడా ఇలా మునగాకు ఫ్రై తినమని అయితే డాక్టర్లు చెప్తారు కదా. అందుకే నేనైతే మునగాకు ఫ్రై చేసిన పప్పులో వేసుకుంటున్నా, చాలా మంచిది. ఎలా చేయాలో చూపిస్తాను మన ఛానల్లో. ఇక్కడైతే నేను మునగాకు తీసుకున్నా, ఎండుమిరపకాయలు తీసుకున్నా, పల్లీలు తీసుకున్నా, ఇక్కడ ఎల్లిపాయలు తీసుకున్నా, కొంచెం జీలకర్ర, ధనియాలు, మెంతులు కూడా తీసుకున్నా. ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని చేసుకుంటే మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసుకొని కొన్ని వాటర్ పోసుకోవాలి. ఈ మునగాకు అనేది మనం ఫ్రై చేసుకుంటే ఉడకదు ఫ్రెండ్స్. అందుకనే ఫస్ట్ ఒక వాటర్లో వేసుకొని బాగా ఉడికించుకోవాలి. వాటర్ అనేది ఇప్పుడు నేను ఇన్ని వాటర్ వేసినాగా వాటర్ అనేది పోయేంత వరకు బాగా ఉడికియాలి. మునగాకు అనేది లేటుగా ఉడుకుతుంది. ఇలా చూడండి, వాటర్ అన్నీ పోయి ఎలా ఫ్రై అయిపోయిందో ఇలా ఉండాలన్నమాట. ఎందుకంటే డైరెక్ట్ వేస్తే ఉడకదు కాబట్టి ఇలా వాటర్లో ఉడికించుకుంటే మంచిగా ఉంటుంది, మంచి ఫ్రై అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. కొంచెం ఉప్పు వేసి చేసుకున్నాం కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది. మొత్తం ఇలా ఫ్రై అయిపోయింది కదా, ఇలా వాటర్ అనేది మంచిగా ఫ్రై అయిపోయింది, పక్కకు పెట్టేసుకుందాం. ఎప్పుడైతే ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి పల్లీలు వేయించుకోవాలి. ఈ పల్లీల పొడి వేసి చేస్తే చాలా బాగుంటుంది ఈ మునగాకు ఫ్రై. దానికోసం ఈ పల్లీల లోపల పలుకు అనేది బాగా వేగిపోయేలాగా చూసుకొని స్లోగా ఫ్రై చేసుకోవాలి, మాడకుండా చూసుకోండి. స్టవ్ మంట తగ్గించుకోండి. పల్లీలు పక్కకు పెట్టేసుకున్నా చల్లారిపోతుంది. ఇప్పుడు మనకి మునగాకు ఫ్రైకి కారం ఎంత అవసరం ఉందో నేను ఎండుమిరపకాయలతో చేసుకుంటున్నా. ఎండుమిరపకాయలు కూడా మంచిగా వేయించుకోవాలి, కలర్ మారేంత వరకు స్లోగా వేయించుకోవాలి. చూడండి ఎంత బాగా మగ్గిపోయినాయో. ఇప్పుడు దీంట్లోకి జీలకర్ర, మెంతులు, ధనియాలు ఇవి కూడా ఫ్రై చేసుకుందాం. బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ప్యాన్ హీట్ ఉంటుంది కాబట్టి తొందరగా వేగిపోతాయి. మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న వేయించుకునే అన్నీ ఇందులో వేసేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకోవాలి. పల్లీలు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని దీంట్లోకి రెండు ఎల్లిపాయలు వేసుకోవాలి. పచ్చి ఎల్లిపాయలు, పొట్టు తీసుకోకుండా పర్లేదు. కొంచెం చింతపండు కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కొంచెం మగ్గింది అనుకున్నప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకొని ఆనియన్స్ని ఇవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై కానివ్వాలి. కొంచెం దీంట్లోకి పసుపు వేసుకొని బాగా ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిపోయింది ఆనియన్ కూడా. ఇలా మంచి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా చేసుకొని మునగాకు ఫ్రై చేసుకుంటే మాత్రం హెల్త్కి చాలా మంచిదండి. మనకు కావాల్సిన కాల్షియం, మోకాళ్ళ నొప్పులు ఉంటాయి కదా, అవన్నీ పోతాయి. కాబట్టి ఒకసారి పప్పులో ఇలా ఫ్రైలో చేసుకొని తింటే మాత్రం వారానికి ఒకసారి తిన్నా చాలా మంచిది. కాబట్టి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మునగాకు వేసుకున్నాం కదా, ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఈజీ ప్రాసెస్లో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ మునగాకు ఫ్రై ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా మంచిగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం పల్లీలు, ఎండుమిర్చి ఇవన్నీ మంచిగా పొడి చేసి వేసుకుంటున్నాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఆనియన్స్ ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయింది కదా, మునగాకు కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి కారం పొడి రెడీ చేసుకున్నాం కదా, ఈ మునగాకులో కారం పొడి వేసేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, టేస్టీగా సింపుల్ టేస్టీగా ఇలా మునగాకు ఫ్రై చేసుకొని తినండి. దేంట్లోకైనా సైడ్ డిష్గా బాగుంటుంది ఫ్రై అయితే. మామూలుగా రైస్లో అయినా తినేయచ్చు, మామూలుగా మనం ఏ కర్రీ తింటున్నా సైడ్ డిష్గా పెట్టుకుని అయినా తినేయచ్చు. చాలా సింపుల్ అండ్ టేస్టీగా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ మునగాకు ఫ్రై మీరు ట్రై చేయండి. నచ్చితే Varma life style ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మొత్తం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా చూడండి, మంచి కారం పొడి మునగాకు మంచిగా ఫ్రై అయిపోయింది, టేస్టీ టేస్టీగా. ఓకేనా, మరొక రెసిపీతో కలుద్దామా? Bye friends.